Hi friends, welcome back our channel Rythu Vedika. Andhra Pradesh ప్రభుత్వం రైతుల గురించి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి వీక్షించినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది ఎనిమిది నెలలు కావస్తున్నా రైతులకు ఎటువంటి లాభం చేకూరలేదని చర్చనీయాంశంగా మారింది. ఇందుకోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో అనగా ఎన్నికల మేనిఫెస్టోలో రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పదహారు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని రైతులకు అందిస్తామని చెప్పడం జరిగింది. దీనికోసం ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి ఎకరాకు పదహారు వేల రూపాయల చొప్పున ఏప్రిల్ మొదటి వారంలో రైతుల ఖాతాల్లో జమ చేసే విధంగా కొన్ని ఏర్పాట్లయితే చేయడం జరుగుతుందని వారు నిన్న తెలియజేయడం జరిగింది. ఇందుకోసం పలు మార్గదర్శకాలు కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు విడుదల చేయడం జరిగింది. అవేమిటంటే, రాళ్ళు, రప్పలు, గుట్టలు, నాలాలు, ఇండ్లకు సంబంధించిన ఫ్లాట్లకు ఇటువంటి భూమికి అన్నదాత సుఖీభవకు సంబంధించిన నిధులు ఎట్టి పరిస్థితుల్లో వేయలేమని కూడా వారు నిన్న చెప్పడం జరిగింది. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ కూటమిలో పలు రకాల భూములకు అనగా సాగుకు యోగ్యమైన భూములకే అన్నదాత సుఖీభవ యొక్క నిధులు విడుదల చేస్తామని వారు వెల్లడించారు. ఇందుకోసం రైతులు తమ యొక్క పాస్బుక్ కానీ ఇతర ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించుకోవాలని వారు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.